ప్రజల కోసం మీరు చేయబోయే మరెన్నో అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల గురించిన వివరాలు ఎంతో చక్కని భాషలో తెలియచేస్తాము. ఈ వీడియోలలో మీరు గతంలో ప్రజలతో మమేకమై స్నేహంతో, ప్రేమతో, సౌభ్రాతృత్వంతో నిర్వహించిన మీ సేవాభావాన్ని తెలిపే ఎన్నో సామాజిక కార్యక్రమాలకు గుర్తుగా తీసిన ఫోటోలు, వీడియోలు పొందుపరుస్తాము. ప్రజా సేవకే అంకితమైన నిష్కల్మషమైన మీ విశాల హృదయాన్ని, మీ సామాజిక స్పృహను తెలిపే ఈ వీడియోలు మీ నియోజకవర్గంలోని ఓటర్లను మెప్పించి వాళ్లు మీకు ఓటు వేసేలాగా చేస్తాయి. వారి హృదయాలకు మిమ్మల్ని చేరువ చేస్తాయి. ఓటర్లందరూ మిమ్మల్ని తమ వానిగా భావించేలాగా చేస్తాయి. ఇంప్రెసివ్గా, ఎఫెక్టివ్గా ఉంటాయి. మంచి కాపీ రచనతో రాయబడి మీరు చేసిన అభివృద్ధి పనుల గురించి ఫోటోలు, వీడియోల ద్వారా మృదువైన బ్యాక్ గ్రౌండ్ వాయిస్తో వివరించే అద్భుతమైన ఎలక్షన్ క్యాంపైనింగ్ వీడియోలు చేసిస్తాము. ఈ మీ